ప్రేక్షకులు నమస్కారం. నేను doctor Ravishankar Irukulapati, senior endocrinologist, Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈ పర్టికులర్ ఎపిసోడ్లో డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు ఆల్కహాల్ తీసుకోవచ్చా అనేటువంటి ప్రశ్న గురించి చెప్పమని చెప్పి మళ్ళీ అడిగారు సుమన్ టీవీ వాళ్ళు. ఇప్పుడు డయాబెటీస్ అంటే ఏంటి? బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి, దాంతోపాటు ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువగా ఉంటాయి, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ ఎక్కువగా ఉంటుంది, వీళ్ళకి హార్ట్ అటాక్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి ప్యాంక్రియాటైటిస్ వల్ల కూడా డయాబెటీస్ రావచ్చు, దాన్ని సెకండరీ డయాబెటీస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. వీటన్నిటిని మనం పరిగణలో తీసుకోవాలి. ప్లస్ ఒబేసిటీ అనేది చాలామంది డయాబెటిక్స్లో చూస్తూ ఉంటాం. ఇది ఒక ఎత్తు అయితే, ఆల్కహాల్ విషయానికి వచ్చినట్లయితే ఆల్కహాల్లో ఉండేది ఏంటి? వేస్ట్ క్యాలరీస్ ఉంటాయి. అంటే మీరు కనుక ఆల్కహాల్ కనుక తీసుకున్నట్లయితే దానివల్ల న్యూట్రిషనల్ బెనిఫిట్ ఏమీ ఉండకపోగా ఈ వేస్ట్ క్యాలరీస్ వల్ల బరువు పెరిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, ఎల్డిఎల్ అనేటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగచ్చు. ఇంకా కనుక మనం చూసుకుంటూ పోయినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ఆల్కహాల్ తీసుకుంటాం వల్ల ప్యాంక్రియాటైటిస్ అనేటువంటి సమస్య రావచ్చు, అంటే ప్యాంక్రియాస్ దెబ్బతినొచ్చు. దానివల్ల కూడా ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి సెకండరీ డయాబెటీస్ రావచ్చు. అలానే డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో చాలామందిలో ఫ్యాటీ లివర్ ఎక్కువగా ఉంటుంది నాన్ డయాబెటిక్స్తో పోల్చినట్లయితే. ఎందుకు? వాళ్ళు ఒబేస్గా ఉంటారు కాబట్టి. అలానే ఆల్కహాల్కి కూడా ఫ్యాటీ లివర్ కాజ్ చేసేటువంటి గుణం ఉంటుంది. కాబట్టి ఏ రకంగా చూసినా సరే డయాబెటిక్స్ ఆల్కహాల్ తీసుకుంటాం అనేది మంచిది కాదు. అలానే ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో లో బ్లడ్ గ్లూకోజ్ కూడా గురి కావచ్చు. డయాబెటీస్ కనుక ఉన్నట్లయితే, కొన్ని రకాలైనటువంటి డయాబెటీస్ మందులు వాడుతున్నట్లయితే, ఎగ్జాంపుల్ సల్ఫనైల్ యూరియాస్ కానీ ఇన్సులిన్ కానీ వాడుతున్నట్లయితే, వాళ్ళు కనుక ఆల్కహాల్ కనుక తీసుకున్నట్లయితే ఫుడ్ తినకుండా వాళ్ళకి లో బ్లడ్ షుగర్ కావచ్చు. కాబట్టి ఈ విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. ఇదే కాకుండా ఆల్కహాల్తో పాటు చాలామంది ఏం చేస్తారు, స్నాక్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ స్నాక్స్ ఏంటి? యూజువల్గా బాగా గ్రీజీ స్నాక్స్ అన్నమాట. ఆ గ్రీజీ స్నాక్స్ అంటే ఏంటి దాని అర్థం? బాగా ఒబేసిటీ కాజ్ చేసేటువంటి ఫ్యాట్ కాంటెంట్ ఎక్కువగా ఉండేటువంటి, అంటే ఆయిల్ లేదా ఘీ ఎక్కువగా ఉండేటువంటి స్నాక్స్. ఆ స్నాక్స్ తీసుకుంటాం వల్ల కూడా లాంగ్ టర్మ్లో కొలెస్ట్రాల్ పెరగటం, దానివల్ల దాంతోపాటు ఒబేసిటీ రావటం, దానివల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో లేకపోవడం కూడా చూస్తుంటాం. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా డయాబెటిక్స్కి ఆల్కహాల్ మంచిది కాదు, అసలు ఎవరికి మంచిది కాదు, డయాబెటిక్స్కి అసలే కాదు. దీంతోపాటు కార్డియోవాస్కులర్ డిసీజ్ని కూడా మనం చూసినట్లయితే ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో గుండెపోట్లు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది, హార్ట్ ఫెయిల్యూర్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది డయాబెటిక్స్లో కూడా ఉంటుంది. అంటే డయాబెటీస్ ఉన్నట్లయితే కూడా మీకు హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అట్లనే మీకు ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి బ్లడ్ ప్రెషర్ సమస్యలు కావచ్చు, లేకపోతే కొలెస్ట్రాల్ సమస్యలు కావచ్చు, వీటితో పాటు ఈ హార్ట్ అటాక్ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డయాబెటీస్ అండ్ ఆల్కహాల్ అనేవి గుడ్ కాంబినేషన్ కానే కాదు. కాబట్టి వీలున్నంత వరకు ఆల్కహాల్కి దూరంగా ఉండమని చెప్పి చెప్తూ ఉంటాం అందరినీ, ముఖ్యంగా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు. అలానే ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చినట్లయితే కనుక బియర్స్, లాగర్స్ లాంటి వాటిని అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం. ఎందుకు? వాటిల్లో వెయిట్ పుట్ ఆన్ చేసేటువంటి గుణం ఉంటుంది కాబట్టి, క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. అలానే స్వీట్ అండ్ ఆల్కహాల్ కాక్ కాక్టైల్స్ వద్దని చెప్పి చెప్తూ ఉంటాం. ఎందుకంటే టెంపరీగా బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ స్పైక్ కావచ్చు కాబట్టి. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో తీసుకోవాల్సి వచ్చినట్లయితే చాలా తక్కువ మోతాదులో మాత్రమే తీసుకోమని చెప్పి చెప్తూ ఉంటాం. అలానే ఇన్సులిన్ కానీ లేకపోతే మీరు సల్ఫనైల్ యూరియాస్ లాంటి మందులు కనుక వాడుతున్నట్లయితే మేము చెప్పేది ఏంటంటే ఫస్ట్ ఆహారం తీసుకుని తర్వాత మాత్రమే ఈ ఆల్కహాల్ని తీసుకోమని చెప్పి చెప్తాం. లేనట్లయితే వాళ్ళలో లో బ్లడ్ గ్లూకోజ్ రీడింగ్స్ కావచ్చు. అలానే ఎక్కువగా కనుక తీసుకున్నట్లయితే కనుక మీకు లో బ్లడ్ గ్లూకోజ్ రీడింగ్ అయినప్పుడు ఉండేటువంటి సిమ్టమ్స్ ఉంటాయి కాబట్టి మీకు లో బ్లడ్ గ్లూకోజ్ని అట్లానే ఆ ఆల్కహాల్ ఎక్కువైందా, మత్తు ఎక్కువైందా అనేది తెలుసుకోవడం కష్టం కాబట్టి దయచేసి ఎక్కువగా ఆల్కహాల్ తీసుకోవద్దు. దానివల్ల మీరు అన్న అన్నెసరీ ప్రాబ్లమ్స్కి వెళ్ళొద్దు. ఈ విషయాన్ని సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అట్లనే పబ్ కల్చర్ అనేది ఎక్కువ అవటంతో పాటు ఆల్కహాల్తో పాటు కొంతమంది తెలిసి తెలియక ఈ డ్రగ్స్ కూడా తీసుకుంటున్నారు. దయచేసి ఆ డ్రగ్స్ జోలికి అయితే వెళ్ళకండి. అలా వెళ్ళినట్లయితే కనుక మీ ఆరోగ్యం ఇంకా పాడయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా డయాబెటీస్ లాంటి జబ్బులు ఉంటే ఆల్కహాల్ జోలికి వెళ్ళొద్దు, డ్రగ్స్ జోలికి అసలే వెళ్ళొద్దు అని చెప్పి సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. Take care.